Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్లో మొత్తం ఏడు ఐకానిక్ బిల్డింగ్స్ని అయితే కడుతున్నారు. ఐదు వచ్చేసి సెక్రటేరియట్ టవర్స్, ఒకటి అసెంబ్లీ, ఇంకోటి హైకోర్టు. ఈ ఏడు ఐకానిక్ బిల్డింగ్స్కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఎవరెవరైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారో ఆ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. ప్రజెంట్ ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్ ఏవైతే ఉన్నాయో సెక్రటేరియట్ టవర్స్ దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ ఏడు ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులు ఎక్కడెక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయి వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఏడు ఐకానిక్ టవర్స్లో ప్రెసెంట్ మీరు ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్ మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్ దగ్గర సిచ్యువేషను. ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర అయితే జరుగుతుంది. ఇదంతా గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏరియా అనమాట. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ ఐదు టవర్లకు సంబంధించిన కాంట్రాక్ట్ అయితే ఫైనల్ అయిపోయింది. ఐదు టవర్ల నిర్మాణం మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో అయితే జరుగుతుంది. దాంట్లో జిఏడి టవర్ ఏదైతే ఉందో అది యాభై అంతస్తులతో ఉంటుంది. అది ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. అలాగే టవర్ వన్, టవర్ టూ నిర్మాణం కోసం పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో షాపూర్జీ పల్లంజీ కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. టవర్ త్రీ ఫోర్ నిర్మాణం కోసం ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు పదమూడు వందల నాలుగు కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. మెయిన్గా టెండర్ దక్కించుకున్న తర్వాత ఈ సైట్ అంతా క్లియరెన్స్ చేసుకొని ఈ టవర్ టవర్ల నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ నాలుగు టవర్స్ ఏవైతే ఉన్నాయో basement G plus thirty nine ఫ్లోర్స్తో అయితే ఉంటాయి. ఐదో టవర్ జిఏడి టవర్ వచ్చేసి basement G plus forty nine ఫ్లోర్స్తో అయితే ఉంటుంది. అదే అతి ఎత్తైన టవర్ అన్నమాట. ఈ ఐదు టవర్లు గనక కంప్లీట్ అయితే ప్రపంచంలోనే అతి ఎత్తైన సెక్రటేరియట్ టవర్స్గా మన Amaravati లోనే ఉన్నట్టు అయితే నిలుస్తాయి. మీరు ఇక్కడ టవర్ వన్, టవర్ టూ దగ్గర సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. ఈ వచ్చేసి షాపూర్జీ పల్లంజీ వాళ్ళు అయితే చేస్తున్నారు ఈ నిర్మాణం మొత్తం. ఈ టవర్ వన్, టవర్ టూ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షల నలభై ఒక్క వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటాయి. ఇదంతా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ నిర్మాణం అయితే స్టార్ట్ అయిపోయింది. అలాగే టవర్ త్రీ, టవర్ ఫోర్ దగ్గర కూడా మీరు ఇక్కడ సిచ్యువేషన్ చూడొచ్చు. Present tower three, tower four దగ్గర సైట్ క్లియరెన్స్ పనులంతా కంప్లీట్ అవ్వడంతో ఇప్పుడిప్పుడే నిర్మాణ సామాగ్రి అంతా తరలించుకుంటున్నారు. రీసెంట్గా మనం వీడియో తీసినప్పుడు అక్కడక్కడ కొంచెం వాటర్ అయితే ఉండేది. అది ఏంటంటే గత కొన్నాళ్ళుగా వర్షాలు పడడంతో ఆ వాటర్ అయితే ఉంది. ఆ ప్రజెంట్ ఆ వాటర్ అంతా డీవాటరింగ్ చేసేసి ఈ ఏరియా మొత్తం గ్రావెల్ తోలుకుంటున్నారు అక్కడక్కడ.
అలాగే ఈ టవర్ల నిర్మాణం కూడా ఒక్కొక్కటిగా అయితే స్టార్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు చేపడుతున్న టవర్ త్రీ, టవర్ ఫోర్ ఇవన్నీ రెండు. ఈ ఐదు టవర్ల నిర్మాణం వచ్చేసి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో ఏదైతే డిజైన్లు రూపొందించారో ఆ డిజైన్ల ప్రకారం నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదంతా మీరు చూడొచ్చు. టవర్ త్రీ, టవర్ ఫోర్ అవగానే ఇది టవర్ ఫైవ్ అనమాట. ఈ టవర్ ఫైవ్ వచ్చేసి ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇది అతి ఎత్తైన టవరు. ఇదే జిఏడి టవర్ అంటారు. దీనిపైన ఏంటంటే జీ ప్లస్ ఫార్టీ నైన్ ఫ్లోర్స్తో అయితే ఈ టవర్ నిర్మాణం జరుగుతుంది. దీనిపైన టెర్రస్ ఫ్లోర్ నిర్మిస్తారు. దానిపైన ఏంటంటే ఒక హెలిప్యాడ్ కూడా ఉంటుంది. సీఎం గారి ఛాంబర్ కూడా ఈ టవర్లోనే నిర్మిస్తున్నారు. ఇక్కడ నుండి దీని ఆపోజిట్లోనే అసెంబ్లీ నిర్మాణం అయితే జరుగుతుంది. అసెంబ్లీ నిర్మాణానికి సంబంధించిన టెండర్ వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఇది ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. ప్రజెంట్ ఈ ఏదైతే అసెంబ్లీ నిర్మాణం జరిగే ప్రాంతం ఉందో ఆ ప్రాంతం వైపు సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి గత కొంత కొంతకాలంగా. ఈ సాయిల్ టెస్టింగ్ వచ్చేసి తొంభై పాయింట్లు అయితే చేస్తున్నారు. ఈ అసెంబ్లీ నిర్మాణం మొత్తం నూట నాలుగు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం చాలా పెద్ద విస్తీర్ణంలో అయితే ఈ అసెంబ్లీ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ అసెంబ్లీ బిల్డింగ్ వచ్చేసి basement G plus three floors అయితే నిర్మిస్తారు. ఇది కూడా కొండమరాజుపాలెం విలేజ్ లెక్కే వస్తుంది. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు సాయిల్ టెస్టింగ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ఈ అసెంబ్లీ బిల్డప్ ఏరియా వచ్చేసి పదకొండు లక్షల ఇరవై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీనిపైన రెండు వందల యాభై మీటర్ల హైట్లో ఒక టవర్ అయితే ఉంటుంది. ఈ అసెంబ్లీకి ఆ టవరే హైలైట్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ఈ అసెంబ్లీ బిల్డింగ్ డిజైన్ కూడా బోర్లించిన లిల్లీ పువ్వు ఆకారంలో అయితే నిర్మిస్తారు. మొత్తం నూట నాలుగు ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ ఒక మూడు పాయింట్లలో ఈ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ soil testing works once complete అవ్వగానే నిర్మాణం కూడా స్టార్ట్ చేసేస్తారు. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు, కొండమరాజుపాలెం విలేజ్ ఏరియా అంతా. ఈ ఏరియాలోనే గవర్నమెంట్ కాంప్లెక్స్ అయితే నిర్మిస్తున్నారు. మొత్తం ఏడు ఐకానిక్ బిల్డింగ్స్ ఈ ఏరియాలోనే ఉంటాయి.
అలాగే ప్రెజెంట్ హైకోర్టు నిర్మాణాన్ని పనులు కూడా స్టార్ట్ చేశారు. ప్రెజెంట్ దానికి సంబంధించిన సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన స్టేటస్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుండి కనిపించేదే హైకోర్టు ఏరియా అనమాట. ప్రెజెంట్ మీరు చూడొచ్చు, ఇది సిక్స్త్ జూన్న తీసిన వీడియో. అప్పుడేంటంటే సో ఇక్కడ డీవాటరింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయి మొత్తం క్లియర్ చేశారు. ఎక్కడెక్కడ వాటర్ ఉందో ఆ వాటర్ మొత్తం అయితే క్లియర్ చేసేసి సైట్ అంతా రెడీగా అయితే చేసి పెట్టుకున్నారు. ఈ హైకోర్టు నిర్మాణం వచ్చేసి basement G plus seven floors అయితే నిర్మిస్తారు. దీంట్లో మెయిన్గా డిజైన్ ఇంకా కన్స్ట్రక్షన్ మొత్తం సివిల్ వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తారు. దీనికి సంబంధించిన వెయ్యి నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఎన్సీసీ కంపెనీ వాళ్ళైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఈ హైకోర్టు నిర్మాణం జరిగే ఏరియా వచ్చేసి నేలపాడు అనే విలేజ్ దగ్గర అనమాట. మీరు ప్రెసెంట్ మీరు చూడొచ్చు ఏ నిర్మాణం ఎలా జరుగుతుందో. అంటే అక్కడక్కడ ప్రెసెంట్ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తారు. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఇరవై లక్షల ముప్పై రెండు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీన్ని బౌద్ధ స్తూప ఆకారంలో అయితే నిర్మిస్తున్నారు. ఈ హైకోర్టు బిల్డింగ్ని ఐకానిక్గా అయితే నిర్మిస్తున్నారు. ఇది ప్రెసెంట్ ఈ రోజే తీసిన వీడియో అనమాట, ట్వెల్త్ జూను. ఈరోజు చూడొచ్చు మీరు సాయిల్ టెస్టింగ్ వర్క్స్ స్టార్ట్ చేసేసి, అలాగే మెయిన్గా ఈ స్ట్రక్చర్ నిర్మాణం చేయాల్సిన ప్లేస్లో ఆ ఐరన్ మెటీరియల్ ఏమైనా డ్యామేజ్ అయిందా లేదా అని చెప్పి కొంతమంది ఇంజనీరింగ్స్ వాళ్ళు చెక్ చేసుకోవడం అలా చూ చూసుకుంటూ వెళ్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. ఇంకో పక్క సాయిల్ టెస్టింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. ఈ ఏరియా వచ్చేసి Amaravati లోని జస్టిస్ సిటీ ఏరియా అంటారు. Amaravati లో మొత్తం తొమ్మిది సిటీస్ నిర్మాణం అయితే జరుగుతుంది. దాంట్లో గవర్నమెంట్ సిటీ, జస్టిస్ సిటీ కూడా ఒకటనమాట. ఇది జస్టిస్ సిటీ ఏరియా. ఈ ఏరియాలోనే ఈ జడ్జెస్ కోసం బంగ్లాస్ నిర్మాణం జరుగుతుంది. అలాగే హైకోర్టు నిర్మాణం కానీ వాళ్ళకి సంబంధించిన అన్ని నిర్మాణాలు అయితే ఇక్కడే జరుగుతున్నాయి. ప్రెసెంట్ మీరు రన్నింగ్లో ఉన్న హైకోర్టు కూడా మీరు చూడొచ్చు. ఈ హైకోర్టుని ఏంటంటే తర్వాత సిటీ సివిల్ కోర్టుగా అయితే మారుస్తారు. ఇది మెయిన్ కోర్టుగా అయితే నిర్మిస్తున్నారు. ఇది మెయిన్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.